యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం నిమిత్తం సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు చాణక్యపురి కాలనీ నివాసితులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా తండ్రి వందనాలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసుడు దాసురాలు వారికి మీరు ఇచ్చిన గర్భఫలము చిన్న బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ కుటుంబాన్ని దీవించండి ప్రభు. ప్రత్యేకంగా వీరు ప్రతి మాసం సహాయం చేస్తున్నారు. వీరికై మీకు కృతజ్ఞతలు. ఈ కుటుంబముపై మీ దయావర్షము కుమ్మరించండి. నేటి వాక్య ధ్యానం వింటున్న నాకు మాకు దీవెన ఇవ్వండి. యేసు ప్రభువు పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, గ్రామీణ ప్రాంతాల్లో సువార్త సేవ చేస్తున్నటువంటి పేద సువార్తికులు, గ్రామ సువార్తికులకు క్రిస్మస్ కానుకగా ఒక నూరు మందిని బేస్త ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు మరియు ఇతర దళిత ప్రాంతాల్లో సువార్థీకరణ చేస్తున్న నిరుపేదలై సువార్థీకరణలో సైకిల్ వసతి కూడా లేనివారు ని ఐడెంటిఫై చేస్తూ క్రిస్మస్ గిఫ్ట్గా సైకిల్స్ బహూకరించాలని ప్రణాళిక చేస్తున్నాం. దీని నిమిత్తము ప్రార్థించమని మనం చేస్తున్నాను. ఒక సైకిల్ ఒక దైవ సేవకునికి ఇవ్వటం ద్వారా కొన్ని గ్రామాలకు వెళ్ళి సులువుగా సువార్త ప్రకటన చేయటానికి దైవజనులకు వీలు కలుగుతుంది. కనుక మీ కుటుంబ పక్షంగా ఎవరైనా సహకరించదలుచుకుంటే నన్ను సంప్రదించండి. దేవుని యొక్క వాక్యములోనికి వెళదాం. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనము నుండి వాక్యాన్ని ధ్యానిద్దాం.
ఈ సామెతలు చాలా చిన్న మాటతో అతిపెద్ద అర్థంతో ప్రతిధ్వనించేవిగా ఉన్నాయి. శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించును, గద్దింపును అసహ్యించుకున్నవాడు పశుప్రాయుడు. Whoever loves discipline loves knowledge, but he who hates reproof is stupid. చూడండి, పశుప్రాయుడు, స్టూపిడ్ ఫెలో. జ్ఞానము అనగా శిక్షను ప్రేమించుట, శిక్ష అనగా డిసిప్లిన్, డిసిప్లిన్ క్రమశిక్షణ. క్రమశిక్షణ లేకపోతే క్రైస్తవుడు కాడు. క్రైస్తవునికి డైలీ షెడ్యూల్ ఉండాలి, అంటే సమయమును గూర్చిన క్రమశిక్షణ ఉండాలి, ప్రయారిటీస్ ఉండాలి, లైఫ్ ప్రయారిటీస్ ఉండాలి. అది డిసిప్లిన్. అంతేకాదు, అచీవ్మెంట్ కొరకైనటువంటి తపన ఉండాలి, దాని కొరకు ఇండస్ట్రియస్ లైఫ్ ఉండాలి. ఇది క్రమశిక్షణ అంటే. కొందరు యువకులను చూస్తే సిగ్గేస్తోంది, ఒంటి మీదకు వయసు వచ్చినా పని చేయటం లేదు. కొందరు యువకులు మధ్యాహ్న భోజన వేళ వరకు పడక మీద పడుకుంటున్నారు. అది ఇండిసిప్లిన్, క్రమశిక్షణ రాహిత్యం. అది క్రమశిక్షణ కాదు. నేను కొద్ది కాలము క్రితం పశ్చిమ గోదావరిలోనే మన జిల్లాలోనే ఒక ప్రాంతం గుండా ప్రయాణం చేస్తూ ఒక ఇంటి నిమిత్తం చిరునామా కొరకు ఆగాను. తొమ్మిది గంటల పది నిమిషాలు అయిందప్పుడు రాత్రి. ఒక రైస్ మిల్ దగ్గర నేను వాకబు చేస్తున్నాను, పలానా వారి ఇల్లు కావాలి నాకని. వారు ఏం చెప్పారో తెలిసిన, ఆ ఇంటి వారు ఈ పాటికి నిద్రపోయి ఉంటారు అన్నారు. తొమ్మిది గంటలకు నిద్రపోవటమా ఈ తరంలో? ఆశ్చర్యపడ్డాను. వెంటనే ఆయన చెప్పాడు, ఉదయం ఐదు గంటలకు ఆ కుటుంబం అంతా లేచి ఉంటారు అన్నాడు. అంటే సూర్యుడు ఉన్నంతసేపు వారు పడకకు వెళ్ళరట. ఆ ఫ్యామిలీ ఉదయాన్నే లేస్తారు. ఆ తర్వాత వారు మరలా పడకకు చేరేది సూర్యాస్తమయం తర్వాత. ఇండస్ట్రీస్ పీపుల్, బాగా కష్టపడేటువంటి ప్రజలుగా ఉన్నారు వాళ్ళు. చూడండి, గమనించండి.
ఆ కుటుంబాన్ని గురించి వాళ్ళు చెప్పిన మాటలు ఆశ్చర్యపరిచాయి. నేను వెళ్ళాను, తొమ్మిది బావుకు వెళ్ళాను. వారు లేచారు, వారితో నేను మాట్లాడాను. వాళ్ళ అలవాట్ల నుంచి నేను తెలుసుకుంది ఏమిటంటే వారికి క్రమశిక్షణ ఉన్నది. They love the discipline, they love the discipline. కొంతమంది అనవసరంగా నవ్వుతుంటారు, కొంతమంది అనవసరంగా మాట్లాడుతుంటారు, కొంతమంది అనవసరంగా విజిట్ చేస్తుంటారు ఇతరులను. No purpose, just time pass, indiscipline, క్రమశిక్షణ కాదు. దేవుడు చెబుతున్నాడు, శిక్షను ప్రేమించండి. Love the discipline, honour the discipline. చాలామంది జీవితాలు కనుల ఎదుట క్రమం లేకుండా కనిపిస్తున్నాయి. దేవుని సేవకు వస్తున్న వారికి సైతం నేను అనేక పర్యాయాలు యవన బిడ్డలకు, కొందరు సోదరులకు చెప్పాను, మేక్ your life discipline. మీ జీవితం క్రమం చొప్పున చేసుకోవాలి. నాకు నలభై ఐదు సంవత్సరాలు, దేవుడు ఇచ్చిన ఆయుష్ డెబ్భై, అధిక బలం ఉంటే ఎనభై, డెబ్భై కూడా మా రోజుల్లో బలం ఉంటుందనుకున్నాను నేను. Twenty five more years భారతదేశానికి నేనేం చేయగలను నేను ఆలోచన చేస్తున్నాను. జీవితాన్ని క్రమంలో పెట్టాలి. ఇంకా క్రమశిక్షణ, ఇంకా క్రమశిక్షణ, కఠోరమైన క్రమశిక్షణ క్రిందకు తేవాలి. అప్పుడే జ్ఞానం, అదే జ్ఞానం. నేను పుట్టిన నా దేశం రక్షించబడాలి. నేను ఎరుగని ప్రాంతాలు, నేను ఎరుగని భాషలు, నేను ఎరుగని ప్రజలు, నేను ఎరుగని విశ్వాసాలు, వారిని ఎట్లా రీచ్ అవ్వాలి? ఎప్పుడైతే ఈ విధంగా మనం ఆలోచిస్తూ ఉంటామో దేవుడు మన హృదయాన్ని ఆయన ప్రేమతో, ఆయన జ్ఞానంతో నింపుతూ ఉంటాడు. గద్దింపును అసహించుకున్నవాడు పశుప్రాయుడు. Who hates reproof is stupid. గద్దింపును అసహించుకుంటున్నారా? నీతిమంతుడు గద్దించుట తైలాభిషేకం. దైవజనుల గద్దింపు మీకు క్షేమం. తల్లిదండ్రుల గద్దింపు మీకు క్షేమం. ఆప్తుల శ్రేయోభిలాషుల గద్దింపు మనకు శ్రేయం, శ్రేయస్కరం, మంచిది. కానీ దాన్ని తిరస్కరించడం వల్ల మనం పశుప్రాయులం అవుతాం. పశువులు ఆలోచించవు, పశువులకు జ్ఞానం ఉండదు. పశువులు ప్రమాదం వస్తే తప్పుకుంటంలో కూడా విఫలమవుతాయి.
మనం అలా కాకూడదు, పశుప్రాయులం కాకూడదు. రెండవ వచనం, సత్పురుషునికి యెహోవా కటాక్షం చూపుతాడు, దురాలోచనలు గలవాడు నేరస్తుడని దేవుడు తీర్పు తీరుస్తాడు. A good man obtains favour from the Lord, but a man of evil devices he condemns. దురాలోచనలు కలిగిన వాడు నేరస్తుడు. ఇవాళ మనం నేరస్తులము అని తీర్పు నొందుతామా, సత్పురుషులము అని కొనియాడబడతామా? చాలా కష్టం. సత్పురుషుడు అని చెప్పబడాలి అంటే ఒక కంప్లీట్ మ్యాన్, ఒక సంపూర్ణ వ్యక్తిత్వం గల మనిషిగా నీవు ఎదగాలి. యెహోవా కటాక్షం చూపిస్తాడు, గాడ్స్ ఫేవర్, దేవుని కృప, దేవుని కనికరం, దేవుని కటాక్షం మంచి హృదయము కలిగిన వ్యక్తికి దొరుకుతుంది. చెడ్డ కార్యాలు చేసేవానికి దేవుడు తీర్పు తీర్చి అగ్నిగుండానికి పంపుతాడు. సోదరుడా, సోదరి, your every action is accountable before God. నీ ప్రతి పని, ప్రతి క్రియ దేవుని ఎదుట లెక్క అప్పజెప్పవలసినదిగా ఉన్నది. లెక్క అప్పగించేటట్లుగా మన జీవితాలు ఉన్నాయి అనే సత్యం చాలామందికి తెలియదు. నేను నా వ్యక్తిగత జీవితంలో ఎన్నో విషయాల్లో వైఫల్యం చూశాను. వాటన్నింటినీ గురించి ప్రభు సన్నిధిలో క్షమాపణ కొరకు ప్రార్థించాను. ఇంకా ప్రార్థిస్తూ కూడా ఉన్నాను. Failure is not final with God. దేవుని ఎదుట అయ్యో మనం ఫెయిల్ అయిపోయామే అని భయపడొద్దు. Come to him, ఆయన ఎదుకు రండి. ఆయన కనికరం గలవాడు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు. క్షమాపణ కోరుకోండి. దురాలోచనలు వస్తున్నాయా? వాటిలో నిలబడవద్దు, వాటిని విడిచిపెట్టండి. హృదయం శుద్ధి అయ్యే కొలది దురాలోచనలు వెళ్ళిపోతాయి. వాక్యం చేత హృదయాన్ని శుద్ధి చేసుకోండి. మూడవ వచనం, భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు, నీతిమంతుల వేరు కదల్చబడదు. ఎస్టాబ్లిష్డ్, మూవ్ అనే రెండు పదాలు వాడాడు ఇంగ్లీష్ బైబిల్లో. No one is established by wickedness, but the root of the righteous will never be moved. చూడండి, భక్తిహీనత భక్తిహీనత ఎన్నడూ ఏ మనిషిని స్థిరపరచదు. స్థిరపరచబడుట అంటే ఏమిటి? డబ్బు సంపాదించటమా? ఆస్తులు కొనుక్కోవటమా? వ్యక్తిత్వం విషయం ఏమిటి? జీవితం విషయం ఏమిటి? ప్రవర్తన తీరు విషయం ఏమిటి? ఆలోచించాలి. అవును సహోదరుడా, సహోదరి, మనము మన జీవితాల్లో భక్తిహీనతను విడవాలి, అప్పుడే స్థిరత. నీతిమంతుడిగా ఉంటే వేరు కదలదు, వేరు రూట్ మూవ్ అవ్వదు, కదల్చబడదు, స్థిరపడుతుంది. భూమిలో మరింతగా దిగిన వేరు ఎలా బలపడి వృక్షానికి బరువు బలంగా మారుతుందో, మన భౌతిక జీవితానికి మన అంతరంగము వాక్యమును వాక్యములో వేరుపారినప్పుడు, స్థిరపడినప్పుడు ఆత్మీయ జీవితాలు కదలకుండా ఉంటాయి. నాలుగో వచనం, An excellent wife is the crown of her husband, but she who brings shame is like rottenness in his bones. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం, సిగ్గు తెచ్చున్నది వాని ఎముకలకు కుళ్ళు. భర్త భార్య, భార్యాభర్తల జీవితం గురించి మాట్లాడుతున్నాడు. యోగ్యురాలైన యోగ్యురాలైన భార్య పెనిమిటికి కిరీటం, పెనిమిటికి కిరీటం. యోగ్యురాలు యోగ్యురాలు ఎక్సలెంట్ వైఫ్ అన్నాడు. యోగ్యురాలు అన్నింటా గుణ సంపదలో అద్భుతముగా రాణించినది యోగ్యురాలు. యోగ్యురాలు యోగ్యమైన స్త్రీగా కుటుంబంలో గుర్తించబడాల్సినటువంటిదిగా ప్రతి మహిళకు ఆవశ్యకత ఉన్నది. భర్తకు కిరీటంగా మారుతుంది. చూడండి, చాలామంది మహిళలు తమ భర్తల యొక్క విజయాల వెనుక నిలబడుతున్నారు. వారి శ్రమ గొప్పది, వారి యొక్క సహకారం గొప్పది, కొన్ని సందర్భాల్లో వారి త్యాగము చాలా గొప్పది. అవును, ఇండియన్ ఉమెన్ పర్టికులర్లీ ఎక్కువ శాతం యోగ్యురాలుగా కనిపిస్తారు, భర్తకు కిరీటాలుగా ఉన్నారు. సిగ్గు తెచ్చున్నది వారి ఎముకలకు కుళ్ళు. సిగ్గు తెచ్చే భార్య ఇండిసిప్లైన్డ్ వైఫ్, క్రమము లేనటువంటిది, భర్తకు తెలియకుండా అప్పులు చేసి, భర్తకు తెలియకుండా స్నేహాలు, భర్తకు అవమానం వచ్చేటువంటి తీరుతెన్నులు, ఈ విధమైన భార్యలు వారి భర్తల ఎముకలకు కుళ్ళు వంటి వారు. బోన్ క్యాన్సర్ ఎట్లాంటిదో, ఎంత హార్మ్ఫుల్లో అట్లా అన్నమాట.
భార్య తన భర్తకు గౌరవాన్ని తెచ్చేదిగా ఉండాలి. భర్త కూడా తన భార్యకు గౌరవాన్ని తెచ్చేవాడిగా ఉండాలి, అవమానాన్ని తెచ్చేవాడిగా ఉండకూడదు. నీతిమంతుల తలంపులు న్యాయయుక్తాలు, భక్తిహీనులు చెప్పే ఆలోచనలు మోసకరాలు. రెండు విషయాలు, ఒకటి తలంపులు, రెండు ఆలోచనలు. ఒకరు నీతిమంతులు, మరొకరు భక్తిహీనులు. న్యాయయుక్తాలు, మోసకరాలు. ఇక్కడే అర్థమైపోతుంది మూడు డిఫరెంట్ వర్డ్స్. నీతిమంతుడికి భక్తిహీనుడికి పడదు. నీతిమంతుల తలంపులు న్యాయమైనవి, భక్తిహీనుల ఆలోచనలు మోసయుక్తమైనవి. ఆలోచించండి, ఎలా ఉంటున్నాం మనం? నీతిమంతులకు ఉంటున్నామా? న్యాయంగా ఆలోచించాలి. భక్తిహీనులకు ఉంటున్నామా? చూడండి, మోసకరమైన ఆలోచనలు ఉంటాయి. చాలా సందర్భాల్లో మోసము, అబద్ధాన్ని నిజం చేయాలనుకోవటమే మోసం. ఇతరులను నమ్మించాలనుకుని వాస్తవాలు ప్రక్కదారి పట్టించి అవాస్తవమైన వాటిని నిజంగా నమ్మించే యత్నం మోసకరం. మోసం చేయుట అంటే ఏమిటి? నమ్మించిన తర్వాత చేయగలిగేదే. చూడండి, కొన్ని సందర్భాల్లో మనం షాప్స్కి వెళుతున్నప్పుడు కొన్ని వస్తువులు కొనుక్కుంటూ ఉంటాం. పైకి బాగుంటాయి, అమ్మిన వాడికి తెలుసు అది మంచిది కాదని. తీరా ఇంటికి వచ్చి వినియోగిస్తున్నప్పుడు అవి పాడైపోతుంటాయి. అలాగే వస్త్రాలు రంగులు పోవటం, ఫేడ్ అయిపోవటం, చిరిగిపోవటం, చివికిపోవటం అమ్మేవాడికి తెలుసు, కానీ మోసం చేస్తుంది. భక్తిహీనుడు చెప్పే ఆలోచనలు చెడ్డ ఆలోచనలు, మోసకరమైన ఆలోచనలు. ఆ ఆ ఆలోచన వింటున్న వ్యక్తికి హాని కలిగించే ఆలోచనలు చెబుతాడు, అవమానం కలిగించే ఆలోచనలు చెబుతాడు. కనుక భక్తిహీనులను తెలుసుకోండి, నీతిమంతులు ఎవరో తెలుసుకోండి. ఎవరి ఆలోచనకు మనం వెళుతున్నామో ఆలోచన చేసుకోవాలి. భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచు వారి వంటివి, యథార్థవంతుల నోరు వారిని విడిపించేటువంటిది. చూడండి, హత్య గావించే యాటిట్యూడ్ ఒకళ్ళకైతే డెలివరెన్స్ ఇచ్చే యాటిట్యూడ్ మరొకరిది. స్వేచ్ఛగా ఉన్నవాణ్ణి బంధించి హత్య చేయించేది భక్తిహీనుని యొక్క మాట అయితే, నీతిమంతుని మాట బంధించబడిన వాడిని సైతం విడిపించేదిగా ఉంటుంది. ఎంత వ్యత్యాసం! స్వతంత్రుణ్ణి బందీ చేసి చంపేది భక్తిహీనత అయితే, నీతి ఎటువంటిదంటే బందీగా ఉన్నవాడిని విడుదల చేసి మరి రక్షించేటువంటిది. నీతిమంతుడు భక్తిహీనుడు. ఈ ఇరువురిలో ఎవరిగా మనం జీవిస్తున్నాం? భక్తిహీనులు పాడై లేకపోతారు, నీతిమంతుని ఇల్లు నిలుస్తుంది. చూడండి, మనకు మూడవ వచనం నుండి భక్తిహీనుడు నీతిమంతుడిని గూర్చిన ప్రత్యేకమైన వ్యత్యాసాలు రాస్తూ వచ్చాడు. నీతిమంతుడు అంటే ప్రభువును అంగీకరించినవాడు. ఎనిమిదవ వచనం, ఒక్కొక్క మనుషుడు తన వివేకము కొలది పొగడబడతాడు, కుటిల చిత్తుడు తృణీకరించబడతాడు. A man is commended according to his good sense, but one of twisted mind is despised. ఒక్కొక్క మనుషుడు వివేకము కలిగిన కొలది పొగుడుతారు అతన్ని. వాస్తవం, వివేకము కలిగిన కొలది పొగడబడేటువంటి వారుగా నీతిమంతులు ఉంటారు. చాలామంది జీవితాల్లో వివేకము నశిస్తారు. ఇక వారికి మిగిలేది అవమానమే. ఆహారము లేక ఉన్నా తనను తాను పొగుడువాని కంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు. తనను తాను పొగుడుకొనివాడు చాలా చవకబారు మనస్తత్వం. తనను తాను గొప్ప చేసుకోవటం, తనను తాను హెచ్చించుకోవటం, తనకు తాను ఉన్నతమైన వానిగా భావించుకోవటం, నా అంతటి వాడు లేడనేటువంటి గర్వములోనికి వెళ్ళటం అతని పతనానికి కారణమవుతుంది. అతని కంటే కూడా అల్పుడైనప్పటికీ ఒక దాసుని కలిగిన వాడే గొప్పవాడు. నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూస్తాడు. భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే. వాత్సల్యము క్రూరత్వం ఎలా అవుతుంది? కుటిలముగా వాత్సల్యత చూపిస్తే అది క్రూరత్వమే అవుతుంది. కోడి కోసే ముందు గొంతులో నీళ్లు పోసిన తత్వం. భక్తిహీనుల వాత్సల్యత అలా ఉంటుంది. నీతిమంతుడు తన పశువుల ప్రాణాన్ని దయతో చూస్తాడు. నేను ఒక గ్రామానికి వెళ్ళాను. సాయంకాలపు మీటింగ్, విలేజ్, అది కొల్లేరు ప్రాంతం. చాలా దోమలు విస్తారంగా ఉన్నాయి. చాలా సన్నటి దోమలు, అవి కుడితే చాలా దురద వస్తుంది. ఒక ములుతు గుచ్చినట్టే ఉన్నాయి. అక్కడ సాయంకాలమున ఇండ్ల బయట గేదెలు కట్టేశారు. అక్కడ కొంత ధూపం వేసి గడ్డి వెలిగించారు. ఆ గడ్డిలో మండించినప్పుడు వచ్చే పొగకు దోమలు రాకుండా శ్రద్ధ తీసుకున్నారు. ఆ దృశ్యం నేను చూస్తూ ఎదురుకెళ్తున్నాను. ఒక చోట ఒక నెట్ కట్టి ఒక గేదెను ఆ నెట్లో పెట్టాడు. భూతదయ చూపిస్తున్నాడు ఆ యజమానుడు. అంటే జంతువు పట్ల కూడాను దయ చూపించే విషయంలో వెనక్కి తగ్గడు.
ఆదికాండంలో ఇరవై నాలుగో అధ్యాయంలో ఎలియాజరు ఒంటెలకు రిబ్కా నీళ్లు పోయిట చూచినప్పుడు, ఇతడు నా యజమానునికి కోడలు కావాలి, యజమానుని కుమారునికి భార్య కావాలి అనుకున్నాడు. ఆమె ఆ ఒంటెలకు కూడాను నీళ్లు పోసింది. అర్థమవుతుందా? కనుక నీతిమంతుడు ఏ విధంగా ఉంటాడు? పశువుల ప్రాణాన్ని దయతో చూస్తాడు. యాకోబు ఏశావు ఇద్దరు యబ్బోకు రేవు అనంతరం కలుసుకున్నారు. యబ్బోకు రేవు ఇన్సిడెంట్లో యాకోబు ఇజ్రాయేల్గా మార్చబడ్డాడు. వెలుపటికొచ్చాడు. ఉదయాన్నే ఏశావు అతన్ని ఎదుర్కొన్నాడు. మెడ మీద పడి కౌగిలించుకుని ఏడ్చాడు. నా సహోదరుడా, నాతో రా, వెళదామన్నాడు. అయ్యా ప్రభువా, ఈ మందలున్నాయే అవి చిన్నవి, నేను వడిగా నడిస్తే అవి చచ్చిపోతాయి. కాబట్టి నా ప్రభువా నీవు ముందు వెళ్ళు, నీ వెనక నేను నెమ్మదిగా వస్తాను అన్నాడు యాకోబు. పశువుల మీద దయగలిగి ఉన్నాడు. కనుక జీవం కలిగిన ప్రతిదాని మీద కూడా దయగలిగి జీవించేవాడు నీతిమంతుడి యాటిట్యూడ్ కలిగినవాడు. తన భూమిని సేద్యపరుచుకునే వానికి ఆహారం సమృద్ధిగా ఉంటుంది. వ్యర్థమైన వాటిని అనుసరించేవాడు బుద్ధి లేనివాడు. వర్త్లెస్, వ్యర్థమైన వాటిని వెంబడిస్తే బుద్ధిహీనులం అవుతాం. భూమిని సేద్యం చేసిన వాడు ఆహార సమృద్ధి కలిగిన వాడు అవుతాడు. ఏ రాజు దేశంలో వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేస్తాడో ఆ రాజు మన్నన పొందలేడు. ఏ రాజు వ్యవసాయాన్ని శ్రద్ధ తీసుకుంటాడో ఆ దేశం వర్ధిల్లుతుంది, ప్రజలు ఆకలి కొనక ఉంటారు. చూడండి, భూమి, వ్యవసాయం, ధాన్యం ఇవన్నీ చెబుతున్నప్పుడు ఈ కాలములో ఏ విధంగా అర్థం చేసుకోవాలి? చక్కగా పండేటువంటి పంట భూముల్ని, చాలా పంట భూముల్ని చేపల చెరువులుగా మార్చేశారు. చాలా పంట భూముల్ని కన్వర్ట్ చేసి ఇండ్ల స్థలాలుగా మార్చేశారు. చాలా పంట భూముల్ని వివిధ ప్రభుత్వ అవసరాల కొరకు తీసేసుకుంటున్నారు. ఇలా చేయటం ద్వారా వ్యవసాయం తగ్గిపోతుంది. వ్యవసాయం తగ్గిపోతే ప్రజలకు ఆహారం ఎక్కడి నుండి వస్తుంది? కనుక ఆహారం వ్యవసాయం చేస్తేనే ఆహారం. కనుక సమృద్ధి అయిన ఆహారం ఉండేటట్లు వ్యవసాయం నిర్లక్ష్యం చేయొద్దన్నాడు సొలొమోను. భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును అపేక్షిస్తారు, నీతిమంతుల వేరు చిగురిస్తుంది. చెడ్డవారికి దొరికే దోపుడు సొమ్ము ఎందుకు అపేక్షిస్తున్నారు ఈ చెడ్డవారైన భక్తిహీనులు?
Easy money, easy money, largest profits. ఇది భక్తిహీనుని యొక్క ఉద్దేశం. నీతిమంతుడు చిగురిస్తాడు. చిగురు ఒక క్షణంలో స్లోగా, ఒక్క క్షణంలో వచ్చేది కాదు. చిగురు గ్రాడ్యువల్గా వస్తుంది. అలాగే ర్యాపిడ్గా పెరిగిపోయేది కాదు, క్రమంగానే పెరుగుతుంది. చిగురుస్తూ ఉంటుంది, ఎదుగుతూ ఉంటుంది. చిగురించుట ఎదుగుదలను సూచిస్తాం. అవును, నీతిమంతుడు చిగురిస్తాడు, నెమ్మదిగా వృద్ధిలోకి వస్తాడు. ఆదికాండం ఇరవై ఆరు అధ్యాయంలో ఇస్సాకు క్రమక్రమముగా అభివృద్ధి చెందుతూ మిక్కిలి గొప్పవాడయ్యాడు అని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులు చిగురు చిగురుస్తుంది. పెదవుల వలన దోషం అపాయకరమైన ఉరి, నీతిమంతుడు ఆపదను తప్పించుకుంటాడు. ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందుతాడు, ఎవని క్రియల ఫలం వానికి వస్తుంది. చూడండి, ఇక్కడ పెదవుల దోషం, నోటి మాట గురించి చెబుతున్నాడు. నోటి మాట వలన కలుగు ఫలం తృప్తిగా మేలు కలిగించేది ఉంటుంది నీతిమంతుడికి. He always speaks positive things, positive words, good words, మంచి మాటలు, అనుకూలమైన మాటలు, యోగ్యమైన మాటలు, మేలు కలిగించే మాటలు నీతిమంతుడు మాట్లాడతాడు. అవినీతిపరుడు, అక్రమస్తుడు, పాపాత్ముడు తన ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతాడు. హృదయములో ఉన్నదే నోరు మాట్లాడుతుంది. హృదయము మారు మనసు పొందినదైతే, రిఫార్మ్డ్ అయితే, ట్రాన్స్ఫార్మ్డ్ అయితే మంచి మాటలు వస్తాయి. లేకపోతే విషమే వస్తుంది, లేకపోతే పోకిరి మాటలే వస్తాయి. హృదయంలో మార్పు లేకపోతే మీ జీవితంలో చాలా నష్టం. నోటి మాట పరిశుద్ధముగా ఉండాలి, ఆపద తప్పించుకునే మాటగా ఉండాలి, అపాయంకరమైనటువంటిదిగా ఉండకూడదు మన నోటి మాట. కనుక పద్నాలుగో వచ్చిన దగ్గర ఎవని క్రియల ఫలం వానికి వస్తుంది. ఇది మర్చిపోవద్దు. మనం జీవిస్తున్నప్పుడు మన జీవితంలో చేసిన దానిని బట్టి మనకు ఫలం కలుగుతుంది. మంచి విత్తితే మంచి కోస్తాం, చెడు విత్తితే చెడు కోస్తాం. మంచి విత్తినా చెడు కోస్తే కంగారు పడకండి, భయపడకండి, మేలుకరమైన భవిష్యత్తు దాగి ఉంది. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునిచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం.
మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం చాణక్యపురి కాలనీ నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ప్రభువు కుటుంబ యజమాని, యజమానురాలు, వారి కుమార్తెను దీవించినట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థించుకుని వాక్య ధ్యానం ముగిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించుము, మహిమ పొందుము. ప్రేక్షకులందరికీ ఆరోగ్యము, శక్తి, బలము, దీర్ఘాయుషు అనుగ్రహించండి. వాక్యాన్ని అర్థం చేసుకుని అవలంబించి ఆనందించటానికి మీ కృపనివ్వండి. ప్రతి అవసరము తీర్చండి. యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.